Welcome to D Media. ఒక బ్యాంక్ ఉద్యోగికి సిబిల్ స్కోర్ బాగాలేదని చెప్పి ఆయన ఉద్యోగం నుండి పీకేశారు. ఒక పెళ్లి కాని పిల్లాడికి వివాహ సంబంధం కుదరకుండా మీ సిబిల్ స్కోర్ బాగాలేదు అని అంటే మీకు ఫైనాన్షియల్ నిర్వహణ అనేది ప్రాపర్గా ఉండదు అని చెప్పి పిల్లనివ్వలేదు ఒక తండ్రి. సో ఇక ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు చరిత్రలు ఉన్నాయి. అవునండి, సిబిల్ స్కోర్ బాగలేకపోవడం వల్ల వ్యవస్థీకృత రుణాలకి దూరం అవుతున్నారు పేద మధ్యతరగతి వర్గాలు ప్రతి ఒక్కరు కూడా. మరి ఈ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళిన వారు మన తెలుగు ఎంపీ వైఎస్ఆర్సిపి నుండి విజయసాయి రెడ్డి రాజ్యసభలో ఈ అంశం పైన ప్రస్తావించారు. సో రైతులకి సిబిల్ స్కోర్ కారణంగా చూపి రుణాలు ఇవ్వట్లేదు బ్యాంకులు, కాబట్టి సిబిల్ స్కోరుని రైతులకు మినహాయించండి అని చెప్పి కోరడం జరిగింది విజయసాయి రెడ్డి. ఇక ఇదే అంశం పైన సిబిల్ స్కోరుకు సంబంధించి కాంగ్రెస్ ఎంపీ కార్తీ చిదంబరం, మరి కార్తీ చిదంబరం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. దేశంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఏదో ఒక బ్యాంకులో అకౌంట్ ఉంటుంది. మరి ఆ అకౌంట్కి పాన్ కార్డు లింక్ అయి ఉంటుంది. మళ్ళీ ఆధార్ కార్డు రూపంలో కేవైసీ అప్డేట్ చేసుకోండి అని ఫోన్స్ వస్తాయి. ఇన్ని రకాల ఆధారాలు ఇచ్చినప్పటికీ మళ్ళీ ఏదైనా అవసరానికి లోన్ తీసుకుంటే తిరిగి చెల్లించే క్రమంలో ఒక్కసారి ఈఎంఐ ఫెయిల్యూర్ అయినా, చెక్ బౌన్స్ అయినా ఇక సిబిల్ స్కోర్ పూర్తిగా తగ్గించేస్తారు. మరి సిబిల్ స్కోర్ తగ్గించేసినప్పటికీ రుణాలు మాత్రం అంతిమంగా ఇన్ టైంలో పే చేసినప్పటికీ లోన్ ఇన్ టైంలో క్లియర్ అయిన సిబిల్ మాత్రం అప్డేట్ కావట్లేదు. తిరిగి లోన్ పొందే అవకాశం కూడా పేద మధ్యతరగతి వర్గాలకి ఎవరికైనా సరే organised credit facility CIBIL score బాగాలేకపోతే ఉండట్లేదు. మరి ఈ సిబిల్ స్కోర్ ఎవరిస్తున్నారు అంటే ఒక ప్రైవేట్ కంపెనీ ఇస్తుంది. ట్రాన్స్ యూనియన్ అనే ఒక ప్రైవేట్ కంపెనీ ఈ సిబిల్ స్కోర్ని ఇవ్వడం జరుగుతోంది. మన ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ లో భాగంగానే మనకు క్రెడిట్ స్కోర్ ఇస్తుంది, అదే సిబిల్ స్కోర్. మరి దీన్ని ఇచ్చేది ట్రాన్స్ యూనియన్ అనే ఒక కార్పొరేట్ కంపెనీ. మరి ట్రాన్స్ యూనియన్ అనే కార్పొరేట్ కంపెనీ ఇప్పటి వరకు వేల సార్లు సైబర్ దాడులకు గురైంది, వేల సార్లు హ్యాకింగ్కి గురైంది. మరి ఈ కంపెనీ నిర్వహణ ఎక్కడ కూడా ట్రాన్స్పరెన్సీగా లేదు. ఈ అంశం పైన కేంద్ర ప్రభుత్వం దృష్టికి కొన్ని వందల సార్లు వెళ్ళింది. మరి ఇలాంటి దీర్ఘకాలిక సమస్యకి ఇవాళ మోదీ గవర్నమెంట్ చెక్ పెట్టేసిందండి. అవును, సో ఇవాళ సిబిల్ నిర్వహణని లేదా సిబిల్ స్కోర్ని ఇవ్వడం కోసం కేంద్ర ప్రభుత్వమే నేరుగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసింది. అదే యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ సిస్టమ్. మరి యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ సిస్టంతో దేశంలో ఉన్న అన్ని బ్యాంకులు, అన్ని ఫైనాన్షియల్ కార్పొరేషన్లు, ఫైనాన్షియల్ కార్పొరేట్ సంస్థలు ప్రతిదీ లింక్ అయి ఉండాలి. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దానికి లింక్ అయి ఉండాలి.
సో మరి యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ సిస్టమ్ ద్వారా దేశంలో ఉన్న అన్ని రకాల ఆర్థిక కార్యకలాపాలు కొనసాగుతాయి కాబట్టి సో ఇక ఎప్పటికప్పుడు ఎవ్రీ మంత్ మన సిబిల్ స్కోర్ అప్డేట్ అయ్యే విధంగా చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటోంది కేంద్ర ప్రభుత్వం. మరి దీనివల్ల పేద మధ్యతరగతి కుటుంబాలు, దినసరి కూలీలు, వ్యవసాయ రైతులు వీరికి సిబిల్ స్కోర్ ఎప్పటికప్పుడు అప్డేట్ అయినట్లయితే వడ్డీ వ్యాపారుల దోపిడీ నుండి వీరికి పెద్ద మొత్తంలో విముక్తి దొరుకుతుంది. ఎందుకంటే సో ఈ పేద మధ్యతరగతి వర్గాలకి ఆర్థిక నిర్వహణ ప్రాపర్గా ఉండకపోవడం వల్ల వీళ్ళ సిబిల్ బాగుండదు. మరి సిబిల్ బాగుండకపోవడం వల్ల వీళ్లకు ఆర్గనైజ్డ్ క్రెడిట్ ఫెసిలిటీ ఉండదు. దీనివల్ల వడ్డీ వ్యాపారుల పైన ఆధారపడుతూ ఉంటారు వీరంతా కూడా. మరి వడ్డీ వ్యాపారులు ఇచ్చే రుణం కంటే వసూలు చేసే వడ్డీలే ఎక్కువగా ఉంటాయి. మరి అలాంటి పరిస్థితుల నుండి సో పేద మధ్యతరగతి వర్గాన్ని కాపాడాలి అని అంటే ఖచ్చితంగా సిబిల్ స్కోర్ ఎప్పటికప్పుడు ఎవ్రీ మంత్ అప్డేట్ అయ్యే విధంగా సో ఈ యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ సిస్టమ్ తోడ్పడుతుందని ఆశిద్దాం. సో దీనిపైన మీ యొక్క ఒపీనియన్ ఏంటో తెలియచేయండి. Thank you. Please subscribe our channel and support me.